కూటమి ప్రభుత్వంలో చేస్తున్న అనేక కార్యక్రమంలో భాగంగా ఇవాళ మహిళలకి ఉచితంగా కుట్టు శిక్షణ కార్యక్రమం ఇవాళ మా చోడవరి నియోజకవర్గంలో బుచ్చిపేట గ్రామంలో బుచ్చిపేట మండల హెడ్ క్వార్టర్లో పెట్టుకోవడం జరిగింది మరి ఈరోజు మహిళలందరూ వచ్చి కుట్టు శిక్షణ కార్యక్రమం తొంభై రోజులు కొనసాగుతుంది మరి దీనికి అని చెప్పేసి మన విశాఖ డైరీ తరఫున ఈ పాల్ సెంటర్ బిల్డింగ్లో ఈ హాలు ఇచ్చిన విశాఖ డైరీ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు ఈ కార్యక్రమాన్ని కొనసాగించి తర్వాత మిషన్లు ఇవన్నీ కూడా నేర్చుకున్న తర్వాత కుట్లయ్యి కూడా నా స్టిచ్చింగ్ అదిని మరి మహిళలు ఎవరైతే ఇక్కడ ఈ శిక్షణ కార్యక్రమంలో తొంభై రోజులు పరిపూర్ణంగా వారేమో శిక్షణ పొందారో వారందరికీ ప్రభుత్వం నుంచి మిషన్లు ఇవ్వడం కానీ ఇతరత సపోర్ట్ ఇచ్చి వారికి లోన్స్ ఇచ్చి వారేమో చేసి దీన్ని ఒక జీవనోపాధిగా కుటుంబానికి మరి ఒక ఆదా ఆసరాగా ఆధారంగా ఉండేటట్టు చేయడం కోసం తప్పకంట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మన ఇన్స్ట్రక్టర్స్ కూడా ఉన్నారు విజయవంతం చేసి ఈ అరవై రోజులకు తొంభై రోజులు కూడా మహిళలందరికీ కూడా ఈ స్టిచ్చింగ్ బాగా నేర్పాలని చెప్పేసి కోరుకుంటూ చాలా తీసుకుంటాను